కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రేమైన దేవుని ప్రజలారా, మరొకసారి జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు ధ్యానించటానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలోని మొదటి వచనాన్ని గురించి మనం ధ్యానం చేస్తున్నాం. మరొకసారి ఆ మాట మనం చదువుకుందాం. విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైన ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. ప్రేమగల మా నాయన, ఈ మాటను తండ్రి మాకు అర్థమయ్యేటట్టుగా మీరే బోధించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి, మమ్మల్ని స్థిరపరచండి, మా విశ్వాసాన్ని బలపరచండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, గతంలో మనము విశ్వాసంలో ఉన్నటువంటి శ్రేష్టమైన సంగతులను మనం జ్ఞాపకం చేసుకున్నాం. హానోకును జ్ఞాపకం చేసుకున్నాం, అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నాం. విశ్వాసమును బట్టి హానోకు దేవునికి ఇష్టడుగా ఉండటం ద్వారా ఆయన దేవునితో పాటు మరణము చూడకుండానే కొనిపోబడినాడు. ఆ విశ్వాసంలో పాలిభాగస్తులైన మనం కూడా ప్రభువు కొరకు ఎదురు చూస్తూ ఈ లోకంలో మనకున్నటువంటి కనపడే ఈ వస్తు వాహనాలను బట్టి అతిశయించకుండా విశ్వాసమును బట్టి మనకిచ్చిన రక్షణ బట్టి మనం అతిశయిస్తూ ఈ లోకంలో సాగుతున్నప్పుడు మనం కూడా ప్రభును ఎదుర్కోబోతామన్న సంగతి మనము ధ్యానం చేసినాం. అయితే కొంతమంది అయితే విశ్వాస భ్రష్టులైపోతూ ఉన్నారట, ఓడబద్దలైపోయిన వారి వలె భ్రష్టులైపోతున్నారన్న మాటను కూడా మనం తిమోతి పత్రికలో చదువుకున్నాం. అలాంటి విశ్వాసం మనకొద్దు. అంతేకాకుండా యాకోబు పత్రికలో మన విశ్వాసము క్రియలతో కూడినదై ఉండాలి. ఎందుకంటే విశ్వసించడం ద్వారా దేవుని పిల్లలుగా మనం మార్చబడినాం, దేవ స్వభావంలో పాలిభాగస్తులమైనాం, దేవుని మనస్సు క్రీస్తు యేసు కలిగిన మనస్సును మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఇతరులకు సహాయపడేవారుగా, ఇతరుల కొరకు ప్రార్థించేవారుగా మనం ఉండాలని మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ దినం కూడా ఇంకా కొన్ని మాటలు మనం చూసినట్లయితే విశ్వాసం ద్వారా మరి మనకు కలిగే అనేకమైనటువంటి ఆశీర్వాదాలు లేక లాభాలు. లాభం అంటే చాలామందికి ఇష్టమే కదా, ప్రతి ఒక్కరూ లాభాన్ని కోరుతారు.
లాభాన్ని కోరుతారు. ఆ లాభాన్ని కోరే విషయంలో చాలామంది మోసాలు కూడా చేస్తారు. అందుకనే తిమోతి పత్రికలో రాస్తూ ఆయన ఏమన్నాడంటే, ధనమును ఆశించకండి, అది ధనమును మరణానికి నడిపిస్తుంది అని, లాభానికి చూచి లోక సంగతుల మీద ధ్యానం ఉంచకండి అన్నాడు. అది చాలా దుఃఖకరమైనటువంటి సంగతి. అయితే మనకు కలిగే లాభం ఏంటి? ఒకటి రెండు మాటలు మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ప్రియులారా, దయచేసి గమనించండి. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 26వ వచనంలో మాట ఇట్లా రాయబడింది. యేసుక్రీస్తు రక్తమందలి విశ్వాసం ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గల వారిని నీతిమంతులుగా తీర్చువాడై ఉండుటకు ఆయన అలాగు చేసెను. ప్రియులారా, ఈ మాటను మనం గమనించినట్లయితే ఎందుకు మనల్ని నీతిమంతులుగా చేసినాడు ఈ లోకంలో? ఆయన నీతిమంతుడు. ఒకసారి ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఆయన దగ్గరికి వచ్చి ఆయన్ని పొగుడుతూ ఉన్నాడు. పొగుడుతున్నప్పుడు దేవుడు ఒక్కడే కదా నీతిమంతుడు అని ఆ వ్యక్తిని హెచ్చరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు శరీరధారిగా ఈ లోకానికి వచ్చినాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన నీతిమంతుడు. ఆయన పుట్టుకలో పాపం లేదు, ఆయన జీవితంలో పాపం లేదు. ఆయన నీతిమంతుడైనటువంటి ఆ యేసు పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన మనల్ని ఆయన యందు విశ్వాసముంచడం ద్వారా మనల్ని నీతిమంతులుగా తీర్చినాడు. ఇప్పుడు మనం నీతిమంతులం అయిపోయినాం. మన పాపములు క్షమించబడినాయి, మన దోషములు కడిగివేయబడినాయి, మన అపరాధములు తీసివేయబడినాయి. ఇప్పుడు మనం నీతిమంతులము. అయితే ఎందుకు ఆయన నీతిమంతులుగా తీర్చినాడట అంటే, తాను నీతిమంతుడును యేసుక్రీస్తునందు విశ్వాసము గల వారిని కూడా నీతిమంతులుగా తీర్చువాడై ఉండుటకు ఆయన అలాగు చేసెను. ఈ మాట మనం లోతుగా జ్ఞాపకం చేసినట్లయితే, దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తం, ఇప్పటి కాలంలో తన నీతిని నీ ద్వారా నా ద్వారా లోకమునకు కనబరుచున్నట్లుగా, మన విశ్వాసాన్ని బట్టి అనేకులను విశ్వాసులుగా మార్చినట్లుగా, ఆ విశ్వాసాన్ని బట్టి అనేకులు నీతిమంతులుగా మార్చబట్టాని కొరకై మనల్ని రక్షించినాడట.
మనల్ని ఎందుకు రక్షించినాడు? మనల్ని ఎందుకు నీతిమంతులుగా తీర్చిన? మనమేమైనా మంచివారమనా? కాదు. మన మంచి, మన ఘనత, మన గొప్పతనమా? కాదు. ఆయన రక్తంలో మనల్ని నీతిమంతులుగా తీర్చినాడు. ఆయన కరుణ మనపై కుమ్మరించినాడు. దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనబరుచు నిమిత్తము ఇప్పటి కాలములో తన నీతిని లోకమునకు చూపించినట్లు. ఎవరి ద్వారా చూపిస్తాడట ఆయన? దేవదూతలను ఆయన ఉపయోగించుకోలేదు, ఇంకా ఏవేవో పరికరాలను ఉపయోగించుకోలేదు, కానీ ఆయన పిల్లల్ని ఉపయోగిస్తూ ఉన్నాడు. నిన్ను నన్ను కూడా నీతిమంతులుగా తీర్చుట ద్వారా ఈ లోకంలో తన నీతిని బయలుపరచడానికి మనల్ని నిలబెట్టుకున్నాడు. తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవాని నీతిమంతులుగా తీర్చువాడినై ఉండుటకు ఆయన అలాగూ చేశాను. కాబట్టి మనకెంత ఆధిక్యతను దేవుడిచ్చినాడో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఒక్కసారి ఆ గొప్ప పరిచర్య, లేకపోతే ఆయన చేసే పరిచర్య నీకు నాకు ఆయన అప్పచెప్పినాడంటే మనమెంత గొప్పవారం, మనకెంత లాభం. ఆయన పని చేస్తే ఆయన మనకు కూలి ఇవ్వకుండా మాంతాడా? ఆయన కూలి ఇస్తాడు. నువ్వు ఎంతసేపు పని చేసావని కాదు, ఈ క్షణంలో ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదన్నాడు. అలాగనే ఇప్పుడు నీవు క్రీస్తు యేసు పనిలో ఉన్నట్లయితే నీకు ఫుల్ శాలరీ, పూర్ణ బహుమానాన్ని ఇవ్వటానికి ఆయన శక్తిమంతుడు. కాబట్టి నిన్ను నన్ను ఆయన దేవుని పిల్లగా మార్చాడు, నీతిమంతులుగా తీర్చి ఈ లోకంలో దేవుని నీతిని ప్రచురం చేయటానికి కొరకై మనల్ని ఉంచుకున్నాడు. పేతురు తన పత్రికలో మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో మరి చక్కటి అద్భుతమైనటువంటి మాట అక్కడ విశ్వాసులకు ఆయన రాస్తా ఉన్నాడు. అదేంటంటే, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. గమనించండి, ఎందుకోసము మనము దేవుని ప్రజలమైనాము? ఎందుకోసం మనం నీతిమంతులుగా తీర్చబడినాం? యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రక్తంలో మనల్ని ఎందుకు నీతిమంతులుగా తీర్చాడంటే, ఆయన గుణాతిశయములను లోకములో ప్రచురము చేయటానికి కొరకై ఆయన పని జరిగించు వారముగా, ఆయన తోటి జత పని వారిగా మనల్ని చేసినాడు. ఒకవేళ సేవకులే గొప్ప గొప్ప దైవజనులు, గొప్ప గొప్ప సంఘాలు కలిగిన వారు దైవజనులు, అంతేకాకుండా ఎన్నో సంఘాలు కలిగిన వారు, పరిచర్య విస్తరించిన వారు, వారే కాదు ఈ పని చేయాల్సింది. రక్షింపబడిన నీవు, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన నీవు కూడా పరిచారకుడే. ఎట్లా పరిచారకుడు అంటే, ఆయన నీతి నీ మీద ఉంది, ఆయన నిన్ను నీతిమంతులుగా తీర్చినాడు, ఆయన నిన్ను విశ్వాసిగా ఉంచినాడు. ఆ విశ్వాసము, ఆ నీతి లోకంలో ప్రచురించాలట. నీ జీవితం ద్వారా ప్రచురిస్తావో, నీ క్రియల ద్వారా ప్రచురిస్తావో, నీవు నీ మాట ద్వారా ప్రచురిస్తావో, ఎలాగునా నువ్వు ఆ కార్యాన్ని చేస్తావో, కానీ నిన్ను రక్షించింది అందుకే అని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సహోదరి, అట్టి కార్యాల్లో నీవు ఉన్నావా? దేవుని పని జరిగించుటలో నీవు సహాయపడుతున్నావా? లేక దేవుని పని జరిగించు వారికి సహాయపడుతున్నావా? ఏ విధము చేతనైనను నీ విశ్వాసం ద్వారా అనేకులు విశ్వాసాలుగా మార్చబడాలా. నీ నీతివంతత్వం ద్వారా, అనగా దేవుడు నీకు ఇచ్చిన నీతి ద్వారా అనేకులు నీతిలోనికి చేర్చబడాల. అది ఆయన ఉద్దేశమైనదని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. ఈ లోకంలో మనకు గొప్ప పనిని పెట్టినాడు. ఆ పనే ఈ ఉదయకాలమున మనతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. దయచేసి గమనించండి. ఇంకొక మాటను చూసినట్లయితే అపోస్తుల కార్యం 3వ అధ్యాయం 16వ వచనంలో ఆయన ఈ మాట ఇట్లా రాస్తున్నాడు. ఆయన గమనించండి, 3వ అధ్యాయము 16వ వచనంలో, ఆయన నామమందలి విశ్వాస మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీరిని బలపరిచెను. ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట ఈ పూర్ణ స్వస్థత కలుగజేసెను. స్వస్థతలు జరుగుతూ ఉన్నాయి, అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. మరి పేతురు యోహాన్లు దేవాలయానికి ఎక్కి వెళ్తున్నప్పుడు, ఆరాధన కొరకే వెళ్తున్నప్పుడు, పుట్టు కుంటివాడు అక్కడ దేవాలయం ముందట కూర్చుండబెట్టబడతా ఉన్నాడు. రోజు భిక్షం అడుగుతున్నాడు, మరి తిరిగి అతన్ని తీసుకుని వెళ్తూ ఉన్నారు. అలాంటి సమయంలో మరి పేతురు యోహాన్లు దేవాలయానికి ఎక్కి వెళ్తున్నప్పుడు వారు ఆ వ్యక్తి మరి అడుగుతా ఉన్నాడు. భిక్షం అడుగుతున్నప్పుడు, మా దగ్గర వెండి బంగారం లేవు, కానీ నజరేయుడైన యేసునామమున లే అని చెప్పి అతని చేయి పెట్టుకుని లేపినప్పుడు అతని కాళ్ళు చీలమండలములు మరి చక్కజేయబడి అతడు గంతులు వేయచ్చు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను అని మనం చూస్తా ఉన్నాం. ఈ సంగతి అంతా చూసినప్పుడు ప్రజలు గుంపులు గుంపులుగా పరిగెత్తుకుని వచ్చినారు. పరిగెత్తుకుని వచ్చి అక్కడ ఎట్లా జరిగింది, ఏం జరిగింది, ఇంత అద్భుతమని వారు చూస్తున్నప్పుడు, గమనించండి ప్రియులారా, మీరెందుకు మా తట్టు తేరి చూస్తూ ఉన్నారు అని చెబుతూ ఆయన నామమందు ఎవడైతే విశ్వాసముంచుతా ఉన్నాడో ఆ విశ్వాస మూలముగానే ఆయన నామమే మీరు చూచి ఉన్న ఈ అద్భుత కార్యాన్ని చేసినాడు. ఆయన నామం వలనే ఇది కలిగింది. ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి పూర్ణ స్వస్థత కలగజేసింది. ఇక్కడ క్లారిటీ ఇస్తా ఉన్నారు. ప్రజలైతే పరిగెత్తుకుని వచ్చినారు, ఏమైంది ఏమైంది అని. ఎట్లా అద్భుతం జరిగింది అంటే యేసు నామములో, యేసు నామముందు విశ్వాసం ఉంచిన వారి ద్వారా అద్భుతాలు చేస్తూ ఉన్నాడు, స్వస్థతలు. మార్కు సువార్తలో ప్రభు వెళ్ళిపోయే సమయంలో వారికి చెప్తా ఉన్నాడు శిష్యులకు. శిష్యులంటే ఈనాడు నీవు నేను కూడా శిష్యులమే. అపోస్తలులు అని ఆ మొదటి గుంపును ప్రక్కన పెడితే మనమందరము శిష్యులమే. ఆనాడు అపోస్తలుల పాటు అనేక విశ్వాసులు ఉన్నారు, వారందరూ శిష్యులుగానే ఎంచబడినారు. ఎంచబడినప్పుడు ప్రభు ఆకాశమునకు మేఘాల మీద పునరుత్థానుడై వెళ్ళిపోతున్న సమయంలో చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నమ్మిన వారి వలన లేక విశ్వాసం ఉంచిన వారి వలన. 16వ అధ్యాయం మార్కు సువార్త 17వ వచనం చదువుతున్నాను, 18వ వచనం చదువుతున్నాను. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. ఏమనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందరు, మరణకరమైనది ఏది త్రాగినదు అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులు వచ్చినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పిన. ప్రియులారా గమనించండి, విశ్వాసం ద్వారా, మన విశ్వాసం ద్వారా అనేకులు విశ్వాసముగా మార్చబడతా ఉన్నారు. అంటే పరలోకపు దేవుని యొక్క పనిని మనకు అప్పచెప్పినాడు, ఆ పని మనం జరిగిస్తా ఉన్నాం. ఇది మనకు కలిగినటువంటి మేలు, ఆధిక్యత. రెండో విషయాన్ని మనం చూసినప్పుడు విశ్వాసం ద్వారా అద్భుతాలు చేస్తా ఉన్నాడట. ప్రభు ఆజ్ఞ ఇచ్చినాడు ఇక్కడ, మీరు విశ్వసించడం ద్వారా విశ్వాసం ఉంచిన వారిలో ఈ సూచక్రియలు కనబడును అన్నాడు. నీ విశ్వాసం వస్తే ఓ ప్రియుడా, నీవెవరైనా సరే, నీ భాష ఏదో, నీ ప్రాంతం ఏదో, ఈ లోకంలో ఈ లోకపు కొలతతో ఉన్నటువంటి కుల మత భేదములు లేకుండా యేసు క్రీస్తునందు నీ విశ్వాసం ఉంచినట్లయితే, నిజముగా విశ్వాసం ఉంచిన వారి వలన ఈ సూచక క్రియలు జరుగును, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు అన్నారు. ఎంత ఆధిక్యత చూడండి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన దేవుడు, ఆయన ముట్టగానే మూగా చెవుడు కలిగిన దయ్యం పారిపోయింది. ఆయనను చూడగానే 2000 దయ్యాలు పారిపోయినాయి.
ఆయన పిలువగానే లాజరు బయటకు వచ్చినాడు. చనిపోయి 4 దినమైన తర్వాత ఆయన దేవుడు అద్భుతాలు చేసినాడు. అయితే అదే సమయంలో ప్రభు అంటా ఉన్నాడు, నీవు విశ్వాసివి గనుక ఆ కార్యాలు నీలో జరుగుతా ఉన్నాడు. దైవ స్వభావములో పాలివాడవైన నీలో కూడా ఇట్టి కార్యాలు జరుగుతున్నాయి అన్నాడు. యోహాను సువార్తలో ఒక మాట మనం చూస్తాం చూడండి. శిష్యులతో ఆయన చెప్తున్నాడు, అద్భుతమైనటువంటి మాట అది. యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనము. యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులతో, మీ హృదయాలు కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు, నా యందు కూడా విశ్వాసం ఉంచండి అని చెబుతూ 12వ వచనానికి వచ్చినప్పుడు, నేను తండ్రి వద్దకు వెళ్ళుచున్నాను కనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసం ఉంచువాడును చేయును. మంచిదే, అక్కడి వరకు బాగుంది. నేను చేసేటి విశ్వాసం ఉంచిన వారు కూడా చేస్తారన్నాడు. అద్భుత కార్యమే అది. అయితే ఇంకా ఇక్కడ చూడండి, ఆయన చెప్తున్న మాటను మనం చూసినట్లయితే, దేవుడు మనము విశ్వసించినటువంటి ఆ దేవుడు, ఆ యేసు ఇంకా ఏం చేయబోతున్నాడో ఈ మాట చదివినట్లయితే, వాటికంటే మరి గొప్పవి అతడు చేయనని మీతో నిశ్చయముగా చెప్తా. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు చేసిన వాటికంటేనా? అలా హెచ్చించుకోవటానికి వీల్లేదు. కానీ ఇక్కడ ప్రభు మన విశ్వాసాన్ని బలపరుస్తూ ఉన్నాడు. మీరు విశ్వసిస్తే అద్భుత కార్యాలు జరుగుతాయంటా ఉన్నాడు. అదే మాట ఇక్కడ అపోస్తల కార్యములు 3వ అధ్యాయంలో జరిగినటువంటి అద్భుతాన్ని జ్ఞాపకం చేస్తూ అది ఆయన చేస్తూ ఉన్నాడు. ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి సంపూర్ణ స్వస్థత కలుగజేసింది. ఎందుకంటే ఆయన ఆజ్ఞ ఇచ్చినాడు, ఆయన అధికారం ఇచ్చినాడు, ఈ భూమి మీద మనకు అధికారం ఇచ్చినాడు. కాబట్టి అనేకులను విశ్వాసులుగా మార్చగలుగుతా ఉన్నాము. అంతేకాకుండా అనేకులను యేసునామములో స్వస్థపరచటానికి కూడా ఆయన అధికారాన్ని ఇచ్చినాడు అని మనము గమనించాలని మరి ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇంకొక మాట కూడా మనం చూసినట్లయితే ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనంలో ఈ మాట ఇట్లా వ్రాయబడింది. గలతీయులకు రాసిన పత్రిక 3:14, 12 నుంచి చదువుతున్నా నేను, గమనించండి. నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును, ధర్మశాస్త్రము విశ్వాస సంబంధమైనది కాదు కానీ దాని విధులను ఆచరించువాడు వాటి వల్లనే జీవించును. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించున్నట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము యేసుక్రీస్తు ద్వారా అన్యజనుల్లో కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విడిపించెను. ప్రియులారా, ఇక్కడ చూడండి, ఏమంటున్నాడంటే వాగ్దానము చేసి ఉన్న వాగ్దానము మన ఎప్పుడో చేసినటువంటి వాగ్దానం. అబ్రహాముకు దేవాదేవుడు వాగ్దానం చేసినాడు, నీవు నా యందు విశ్వాసం ఉంచినవయ్యా, విశ్వాసులకు తండ్రి అవుతావు, నిన్ను దీవిస్తున్నా నేను, నిన్ను దీవించువారు దీవించబడతారు, నిన్ను శపించేవారు శపించబడతారు, నీ వలన అనేక జనములు ఆశీర్వదించబడతాయంట ఉన్నాడు. అద్భుతమైన మాట అది, గమనించండి. ఆదికాండము 12వ అధ్యాయం, 12వ అధ్యాయంలో 2-3 వచనాలు ఇట్లా చదువుతున్నాను. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామను గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించేదను, నిన్ను దూషించు వారిని శపించేదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా. గమనించండి, ఇక్కడ భూమి యందున్నటువంటి సమస్త జనములు నీ యందు ఆశీర్వదించబడతారు. అద్భుతమైనటువంటి వాగ్దానం ఆ దినం చేసినాడు. ఆ వాగ్దానమట ఈ దినము మన మధ్యలో నెరవేరుస్తా ఉన్నాడు. అదే మాట ఇక్కడ గలతీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు ఎత్తి చూపిస్తా ఉన్నాడు. ఇదిగో ఆ విశ్వాస సంబంధమైంది ఆత్మను గురించిన వాగ్దానం విశ్వాసం వల్లనే మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము యేసుక్రీస్తు ద్వారా అన్యజనులైనటువంటి మనకు, అన్యజనులైనటువంటి మీకు, లేక అన్యజనులందరికీ సమస్త వంశములు దీవించబడటానికి వీలైంది. విశ్వాసము మనల్ని ఏం చేస్తా ఉందట అంటే అనేకులను మనం విశ్వసించడం ద్వారా అనేకులను విశ్వాసులుగా మార్చగలుగుతా ఉన్నాం. ఆ విశ్వాసం ద్వారా మనము అనేకులను స్వస్థపరుస్తూ ఉన్నాం ప్రభు ఇచ్చిన ఆజ్ఞను బట్టి. అంతేకాకుండా అనాది కాలంలోని యేసుక్రీస్తు కంటే ముందుగానే అబ్రహాముకిచ్చిన వాగ్దానము ఈనాడు మనలో నెరవేరుస్తాం. చూడండి, ఈ లోకంలో మనము జీవించి ఉన్నాము, క్రీస్తు బిడ్డలుగా జీవించి ఉన్నామంటే ఊరికే గాలికి ప్రయాసపడినట్టుగా మనం జీవించలేము. అందరి వలె మనము విశ్వాసులు, అందరి వలె మనం జీవిస్తూ ఉన్నాం. కొన్నిసార్లు కొంతమంది యవనస్తులు ఇట్లా అంటారు, ఏంటి లోకంలో ఉన్నవారు మనకన్నే బాగానే ఉన్నారు కదా, లోకంలో ఉన్నవారు మనకంటే ఎక్కువ చదువుతున్నారు, ఎక్కువ సంపాదిస్తూ ఉన్నారు, వారు యేసుక్రీస్తును కలిగిన వారు కాదు కదా అని పిల్లలు ప్రశ్నిస్తూ ఉన్నారు ఈ దినాన. అలాంటి వారికి దేవుడిచ్చే సమాధానం ఏంటంటే వారు కాలుజారు చోటనే ఉన్నారు. గమనించండి, కీర్తన గ్రంథము 73వ కీర్తనలో దైవజనుడు ఒక ఆయన చాలా చింతపడుతూ ఉన్నాడట. అన్యజనులు ఎందుకు ఆశీర్వదించబడుతున్నారు? అన్యజనులు ఆసాపు అనే భక్తుడు అన్యజనులు ఆశీర్వదించబట్ట చూచి చాలా ఇబ్బంది పడినాడట. మేమేమి దాస్యంలో ఉన్నాము, మేము కొట్టబడతా ఉన్నాము, మాకు అనేక ఈవులు లేవు, ఈ లోక సంబంధంగా మేమెంతో ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అయితే అన్యజనులైతే వారు ఆశీర్వదించబడతా ఉన్నారు అని ఆయన మనసులో ఆయాసం వచ్చిందట. 73వ కీర్తనలో చూచినప్పుడు 17వ చరణము 18వ చరణము నేను చదువుతున్నాను, గమనించండి. నేను దేవుని పరిశుద్ధ స్థలంలోనికి పోయి వారి అంతమును గురించి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను. అంటే వారి అంతమును గురించి అంటే వారు చచ్చిపోవాలని ఆయన అనుకోలేదు. వారి స్థితిని గురించి ధ్యానించినప్పుడు ఆయనకు ఆయాసకరంగా ఉందట. ఎందుకు వీరు బాగున్నారు, మాకంటే బాగున్నారే, మాకంటే ఆరోగ్యంగా ఉన్నారే, మాకంటే సంతోషంగా ఉన్నారే అన్నట్టుగా ఆయన చింతపడతా ఉన్నప్పుడు దేవుని మందిరంలోనికి పోయినప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు, క్షణమాత్రంలోనే వారు పాడైపోదురు. చూడండి, దేవుని ఎరగని వారి గురించి రాబోయే సంగతులను పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆసాపు భక్తునికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనల్ని అయితే ఆయన ఏం చేసినట్ట అంటే 23వ వచనంలో, ఆయనను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చేయి నీవు పట్టుకొని ఉన్నావు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదు. చూడండి, లోకంలో ఉన్నది ఏది నాకు అక్కర్లేదయ్యా. ఇక్కడ చూస్తే అబ్రహామును ఎప్పుడో ఆశీర్వదించేటువంటి ఆశీర్వచనము ఈనాడు మన మధ్యలో మనం మన జీవితాన్ని వెలిగించడం ద్వారా దేవుని పిల్లలుగా మనం మార్చబడిన అద్భుతమైనటువంటి వాగ్దానమును ప్రభు మన పట్ల నెరవేర్చినాడు. అద్భుతమైనటువంటి స్వస్థతలు జరిగించి వారిని మనల్ని చేశాడు. అధికారమును మనకిచ్చినాడు. అనేకులను పరిశుద్ధులుగా నడిపించే భాగ్యాన్ని మనకిచ్చినాడు. అనేకుల కొరకు ప్రార్థించే భాగ్యాన్ని మనకిచ్చినాడు. ఇట్టి గొప్ప ఐశ్వర్యం ఎక్కడి నుంచి వచ్చిందట అంటే కేవలం విశ్వాసం వచ్చిన ద్వారా, ఆయనందు విశ్వాసం వచ్చిన ద్వారా అద్భుతమైనటువంటి ఆశీర్వచనాలు ఈ లోకంలో మనకు ఆయన అనుగ్రహించి నడిపిస్తూ ఉన్నాడు. చూడండి, ఇంకొక మాటను మనం చూసుకుందాం. అపొస్తలుడైన యోహాను రాసినటువంటి పత్రిక భాగంలో మొదటి పత్రిక 5వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే.
యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు? చూడండి, ఈ విశ్వాసము మనల్ని ఏం చేస్తుందంట అంటే అనేకులను విశ్వాసులుగా మార్చడమే కాకుండా అనేకులను స్వస్థపరిచే విషయమే, అద్భుతాలు చేసే విషయమే కాకుండా, దేవుని వాగ్దానములోనికి మనల్ని నడిపించడమే కాకుండా లోకమును జయించే అర్హతను మనకిస్తా ఉందట. లోకమును జయించే అర్హత ఎంత గొప్ప లాభం కదా. లోకాన్ని జయించటానికి ఎంతో కార్యక్రమాలు ప్రజలు చేస్తూ ఉన్నారు. వారి ప్రభుత్వం అలాగే ఉండాలని, పడిపోకూడదని, మేమే రాజ్యంలో ఉండాలని ఎన్నో తతంగాలు వారు పడతా ఉంటారు. రాజులు శత్రుశేషం లేకుండా చంపేసి తమ సింహాసనాన్ని భద్రపరుచుకున్నారు. రకరకాలైనటువంటి కార్యక్రమాలు లోకమును జయించటానికి, లోకమును తన చేతిలో పెట్టుకోవటానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే మనము చిన్న విశ్వాసం ద్వారా లోకాన్ని జయిస్తూ ఉన్నారు. లోకంలో ఉన్నదేంటి? మరొకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంభం. అవి లోక సంబంధమైనవి, అవి తండ్రివి కావు, అవి ఒక దినమున తీసివేయబడతాయి. అయితే నిరంతరము నిలిచి ఉండే రాజ్యంలో మనం ఉంటాం. అందుకనే ఈ లోకమును, వాటి కార్యములను, వాటి యొక్క బలమును ఎదుర్కొని జయించటానికి ప్రభువు ఆ చిన్న విశ్వాసం ద్వారా మనకు అవకాశం ఇస్తాడు. చూడండి, ఒకడు ఏదైనా త్రాగుడు మానే అంటే, ఒక బీడీ సిగరెట్ మానే అంటే వాడు మానే మానడు, సరే అంటాడు. అనేకసార్లు తీర్మానం చేసుకుంటాడు, తిరిగి ఆ పని చేస్తాడు. త్రాగుడు నేను ఇకెప్పుడు దాని జోలికి పోనంటాడు, తిరిగి అక్కడికి వెళ్తాడు. వ్యభిచారము, జూదం, ఇలాంటి వ్యసనాలన్నీ కూడా వాడు చిక్కుబడి ఉన్నాడు. ఎన్నిసార్లు పశ్చాత్తాపడినా విడిపించుకోలేడు. అయితే యేసుక్రీస్తునందు విశ్వాసం వచ్చిన క్షణంలోనే ఎన్నో మనము సాక్ష్యాలు వినగలుగుతా ఉన్నాం. ప్రభుని అంగీకరించినన్నయ్య, ఆ దినం నుంచి నాకు ఆ ఆలోచన రావడం లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అలాగనే ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, దేవుని మూలముగా పుట్టిన వారందరూ, అనగా దేవుని మూలముగా మరి పుట్టినదంతయు ఏదైనా కానీ అది రక్షింపబడిన వారందరూ, నీతిమంతులందరూ, దేవుని వారిగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విశ్వాసము మన లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకాన్ని జయించేవాడెవడు అంటాడు. ఎవరు జయిస్తారు లోకాన్ని? ఎవరు జయించారు? అందరూ ఓడిపోతా ఉన్నారు.
లేకపోతే కొంత సంపాదించుకున్నా అని అనుకోవచ్చు, కానీ వాడు ఓడిపోతున్నాడు. ఒక దినమున తీర్పు వస్తుంది. దేవుని రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఈ లోకాన్ని జయించినాము అనుకునేవారు, సాధించినాము కదరా అనుకునేవారు, సంపాదించినాము కదా అనుకునేవారు తీర్పులోనికి వచ్చి నిత్య నరకాగ్నికి వెళ్ళిపోబోతా ఉన్నారు. అయ్యో, ఆ దినం ఎంతో కఠినమైంది. కాబట్టి ఇక్కడ నాలుగో విషయాన్ని మనం చూసినట్లయితే చిన్న విశ్వాసం ద్వారా మనము లోకాన్ని జయిస్తా ఉన్నాం. ఇది నాన్న నీవు ఎట్లా ఉన్నావు? ఆ విశ్వాసం ద్వారా దేవుడిచ్చేటువంటి లాభాలు పొందే గుంపులో నీవు ఉన్నావా? ఉన్నట్లయితే దేవునికి స్తోత్రం. ప్రభు సన్నిధిలో ఆయన స్తుతించి ఆ విశ్వాసంలో కొనసాగునట్లుగా ప్రార్థన చేయండి. ఒకవేళ ఇంకా ఇట్టి భాగ్యము నాకు కూడా కావాలయ్యా అంటే వారు ప్రభునందు విశ్వాసం ఉంచండి. యేసు నన్ను కూడా రక్షించు నాయన, నా జీవితాన్ని మార్చంటే ఆయన నీ హృదయంలోనికి వచ్చి నిన్ను మార్చి గొప్ప రక్షణ నీకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఇది నాన్న మీరు వినిపించిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. దేవా మా తండ్రి, విశ్వాసం ద్వారా మాకున్నటువంటి లాభాలు, విశ్వాసులకున్న లాభాలు, విశ్వాసులకు ఉన్నటువంటి అధికారములు, విశ్వాసులకు ఉన్నటువంటి వీరత్వాన్ని మీరు జ్ఞాపకం చేసినారు. ఓ దేవా, విన్నవారిలో అట్టి బలమైన విశ్వాసంతో నింపి నాయన నీ కొరకు సాక్షులుగా ఈ లోకంలో ఉండటానికి సాయం చేయండి. మమ్మల్ని అందరినీ మీ కృపాహస్తాలకు అప్పచెప్పుకొనొచ్చు. యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.